కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు మానకోడూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కలిసి గాంధీ ఇందిరాగాంధీ చౌరస్తాలో ఇందిరాగాంధీ ముందర చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. వారికి ఆ భగవంతుడు ఇంకా వెయ్యి సంవత్సరాల ఆయుష్ను ప్రసాదించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వారు ప్రజలకు ఎనలేని సేవ ఈరోజు రాజకీయాల్లో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక డాక్టర్గా కూడా ఎన్నో సేవలు ఈరోజు ప్రజలకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి వారు ప్రజల మనిషి. వారి యొక్క భావి భావి భవిష్యత్తు కూడా భవిష్యత్తులో ఒక మంచి ఆరోగ్య శాఖ మంత్రిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Komatireddy Padmakar Reddy, working president, Karimnagar.